కోటపల్లి మండలంలో Wish you happy new year. Janayetri foundation తరపున.
సమాజంలో ఉన్న నిస్సహాయులు, నిరాశ్రయులు, నిర్భాగ్యులు, నిరుపేద విద్యార్థులు, అనాథలు, నిరుపేద రోగులకు మీరు అందించే సహాయం చిన్నదైనా 10 చేతులు కలిస్తే అదే పెద్ద సహాయం అవుతుందని జనయేత్రి ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో జనయేత్రి ఫౌండేషన్ ఏర్పాటు చేసిన నూతన సంవత్సర వేడుకలలో భాగంగా చిన్నపిల్లలకు, ప్రజలకు మిఠాయిలు పంచి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సౌమ్యులు, మృదుభాషి, సమాజ సేవకులు జిల్లపెల్లి సంపత్ కుమార్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా జనయేత్రి అనాథల విద్యార్థులకు, నిరుపేద విద్యార్థులకు, నిరుపేద రోగులకు చేయూతనందిస్తుందని, నిస్సహాయులకు, నిరాశ్రయులకు సేవలు అందిస్తోందని తెలిపారు. కోటపల్లిలో నూతన సంవత్సర సంబరాలు నిర్వహించడం ఆనందంగా ఉందని, రానున్న రోజుల్లో సేవలను విస్తృతపరిచి అవసరార్థులను ఆదుకోవాలని కోరారు. జనయేత్రి ఫౌండేషన్ ఇరు తెలుగు రాష్ట్రాల్లో సేవా కార్యక్రమాలు నిరంతరం అందిస్తోందని, గత 4 ఏళ్లుగా నిస్సహాయులకు, పేద అనాథ విద్యార్థులకు చేయూత, అలాగే వివిధ సేవా కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్నాయని, ఉచిత కంటి ఆపరేషన్లు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి నిరుపేదలకు సేవలందిస్తోందని, ప్రతి ఒక్కరూ తమకు వీలైనంత మేరకు ప్రజలకు సేవలందించాలని, జనయేత్రి ఫౌండేషన్లో భాగస్వాములు కావాలని జనయేత్రి ఫౌండేషన్ రాష్ట్ర సమన్వయకర్త మొహమ్మద్ సలీం అఖ్తర్ పిలుపునిచ్చారు.
ఫౌండేషన్ చాలా సంవత్సరాల నుండి ఈ కోటపల్లి మండలం, మంచిర్యాల జిల్లాలో చాలా సంవత్సరాల నుంచి నిరుపేదలకు కానీ, మరియు అట్లాగే స్టూడెంట్స్ అంటే పేద చదువుల కోసం కానీ, అంటే పిల్లల చదువుల కోసం కానీ, అభివృద్ధి కార్యక్రమాల కోసం కానీ, వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా, అదేవిధంగా స్టూడెంట్ కూడా చాలా రకాలుగా బుక్కులు కానీ అంటే వాళ్ళ అవసరాలను బట్టి సహాయం అందిస్తూ అందిస్తూ ఈ సంవత్సరం ఇక్కడ జనవరి 1 రోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు పిల్లలకు తెలియజేస్తూ వాళ్ళకి హృదయపూర్వకంగా స్వీట్లు కూడా అందించడం జరిగింది. అలాగే ఈ ఫౌండేషన్ ఇలాగే కొన్ని సంవత్సరాల నుంచి ఉంటూ పేదల ప్రజలకు మరియు వికలాంగులకు కృత్రిమమైన అవయవాలను కూడా తన వంతు సహాయం అందిస్తూ మిగతా కార్యక్రమాలు జరుపుకోవడానికి ముందుకొస్తుంది. ఈ జనయేత్రి ఫౌండేషన్కు ఇంతటితో కృతజ్ఞతలు. కోటపల్లి మండలంలో Wish you happy new year. Janayetri foundation తరపున కోటపల్లి మండలం ప్రజలందరికీ wish you happy new year.
నూతన సంవత్సర సందర్భంగా కోటపల్లి మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనయేత్రి ఫౌండేషన్ తరఫున గత 4-5 ఏళ్లుగా మేము వివిధ కార్యక్రమాలు చేస్తూ నిరాశ్రయులకు, వృద్ధులకు, రోగులకు, పేద విద్యార్థిని విద్యార్థులకు మా వంతుగా చేయూతనిస్తూ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కోటపల్లి ప్రజలను కోరేది ఏంటంటే, మీరు కూడా మీ మీ స్థాయిలో మీకు వీలైనంత వరకు ప్రజాసేవకు సమయం కేటాయించి వాళ్ళని ఆదుకోవాలని కోరుతున్నాను. ఇలాగే జనయేత్రి ఫౌండేషన్ సంస్థ కార్యక్రమాలలో మీ వంతు సహాయ సహకారాలను కూడా ఆశిస్తున్నాను. మరొక్కసారి కోటపల్లి మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీరు సుఖ సంతోషంగా, ఆనందంగా జీవితం గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.